హాయ్ ఫ్రెండ్స్, చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. నిజంగా చిన్న చిన్న కారణాలకు ఎవరో ఒకరు చనిపోయినప్పుడు ఈ యూట్యూబ్లలో, ఫేస్బుక్లో చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంటుంది. నిన్న పన్నెండో తేదీ ఇంటర్ రిజల్ట్స్ వచ్చినాయి. ఫెయిల్ అయినాడని చెప్పేసి ఒక పిల్లోడు చనిపోయినాడు, ఒక విద్యార్థి. చాలా బాధలేసింది నిజంగా. ఇలా చిన్న చిన్న కారణాలకు ఎందుకు చనిపోతారో అర్థం కాదు. తండ్రి బైక్ కొనియలేదని చెప్పేసి ఒకరు చనిపోయారు, సెల్లు కొనియలేదని చెప్పేసి ఒకరు చనిపోయారు. వల్ల చిల్లర కారణాలు, చనిపోయేంత కారణాలు అయితే కాదు ఇవి. పెద్ద పెద్ద కారణాలైనా చనిపోవద్దు. ఎందుకంటే ఈ కారణాలకు, ఈ సమస్యలకు చావు పరిష్కారం అయితే ఈ భూమి మీద ఎవడు బతకడు, బతకలేడు కూడా. ఆ సమస్యలు కష్టాలను తీర్చుకొని ముందడుగు వేయాలి, అదే జీవితం. ఊరికే కష్టం ఉందని చెప్పేసి, ఏదో బాధ ఉందని చెప్పేసి చచ్చిపోతే ఏమొస్తుంది? ఏం రాదు. సో ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకండి ప్లీజ్. ఇవి ఎలా రొటీన్ చిల్లర కారణాలు. బగ్గి కొనిలేదని చెప్పేసి తండ్రి, సెల్లు కొనిలేదని చెప్పేసి, ఖర్చులకి డబ్బులు లేదని చెప్పేసి, ఇవల్ల రొటీన్ కారణాలు, చిల్లర కారణాలు. ఇట్లాంటి దానికి చనిపోతే వాడు వేస్ట్. నిజంగా వాడు పిరికోడు, ఒక గుజ్జోడితోనే సమానం. దయచేసి బతకండి, బతకడానికి ట్రై చేయండి, అది మొగోనితనం. ఇంకొకటి, మూడు కారణాల వల్ల మనిషి చనిపోతున్నాడు, అది యూత్ కానీ పెద్ద ఎవరన్నా కానీ. ఒకటి, ఈ ఐపీఎల్ మ్యాచ్ వచ్చే బెట్టింగ్లు ఆడడం వలన తమ ఇష్టమైన టీంలపై బెట్టింగ్ వేసుకోవడం, అవి ఓడిపోవడం, చివరికి వాళ్ళు అప్పుల పాలు కావడం, లాస్ట్కు చచ్చిపోవడం. అందుకే దయచేసి ఐపీఎల్ మ్యాచ్ వస్తే చూడండి, ఎంజాయ్ చేయండి ఎంత మటుకే. ఊరికి బెట్టింగ్లు వేసుకొని ఏ మ్యాచ్ గెలుస్తుందో ఓడిపోతుందో చెప్పలేము. ఊరికి ఆట ఆడదాలపై బెట్టింగ్లు వేసుకొని అప్పుల పాలై లాస్ట్కు చచ్చిపోవడం తప్ప ఏం ఉండదు. దయచేసి ఐపీఎల్ మ్యాచ్లు బెట్టింగ్ ఆడకండి ప్లీజ్, దయచేసి. అదొకటి. ఈ మధ్య ఫ్రాడ్ నా కొడుకులు ఈ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిన వాళ్ళు, లక్ష మంది సబ్స్క్రైబర్లు ఇలాంటి వాళ్ళు ఫేమస్ అయిన వాళ్ళు ఊరికే వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేసి చాలామందిని సర్వనాశనం చేస్తున్నారు. నిజంగా ఈ చదువుకున్నాడు, తెలివితేటలు ఉన్నోడే బెట్టింగ్ ఆడతాడు అనుకుంటాం, కానీ కూలి పని చేసేటోడు కూడా బెట్టింగ్లు ఆడి డబ్బులు పోగొట్టుకొని లాస్ట్కు చాలా అంటే బాధతో డిప్రెషన్లోకి పోయి పొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టం చేసి ఐదు ఆరు వందలు వస్తుంది. ఈ డబ్బులు వాళ్ళు తీసుకుపోయి ఆ గేమ్లు ఎక్కించుకొని ఆ గేమ్ ఆడి లెక్క పోగొట్టుకుంటున్నాడు. సో ఇలా ఒకరోజు పోయేది కాదు, పొద్దున్న నుండి కష్టం చేయడం, ఆ గేమ్కు డబ్బులు ఎక్కించుకోవడం, ఆడడం, పోగొట్టుకోవడం, అదే పిచ్చితో అదే ఇంట్రెస్ట్తో చచ్చిపోతారు లాస్ట్కి అప్పుల పాలై. చెప్తే నిజంగా చాలా ఘోరం.
మా రుద్రవరం మండలంలో, మా రుద్రవరం గ్రామంలోనే వయసు పట్టగాళ్ళు, వయసు పిల్లలు చాలామంది ఆడుతున్నారు. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. సో మరి ఎందుకో డబ్బులు దాంట్లో వస్తుందని ఆడుతున్నారో, పోతుందని గెలుచుకోవాలని బా ఆతృతతో ఆడతారో తెలియదు, కానీ చాలామంది ఆడుతున్నారు. సో దయచేసి బెట్టింగ్ యాప్ ఆడకండి. అదొక వ్యసనం అయిపోతుంది అందరికీ. ఆడే కొద్దీ ఇంట్రెస్ట్తో వచ్చేటోడు వచ్చిన దాన్ని గెలుచుకుంటాడు, పోయినోడు పోయినది రప్పించుకోవాలి, సంపాదించుకోవాలి ఆ బాధతో ఆడతాడు. సో ఎట్ట ఎట్ట ఆడినా అది లాస్ట్కి పోతుంది. దాంట్లో సంపాదించడం అంటూ ఏం ఉండదు. ఉద్యోగం ఉన్నోడు ఆడతాడు, లేనోడు ఆడుతున్నాడు. సో వాళ్ళతో పాటు ఈ కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఆడతారు చాలా. ఇది మాత్రం ఘోరం. పొద్దున్నుంటి గొడ్డు కష్టం చేస్తుంటే చెమటోడ్చి ఐదు వందలు ఆరు వందలు వస్తుంది. ఆ లెక్కల్లో దీంట్లో ఎక్కించుకొని ఆడి అప్పుల పాలై చచ్చిపోతాడు అంతే. ఆడ తప్ప ఏం లేదు. నిజంగా ఫ్రాడ్ నా కొడుకులు అంటే ఈ యూట్యూబ్ వాళ్ళు చూడండి. ఈ ఫాలోవర్స్ పెరిగి వీళ్ళు ఇలా కొవ్వు ఎక్కువై డబ్బుల కోసం ప్రమోషన్ల కోసం ఇట్లాంటివి చెత్త వెళ్ళ చేసి ఈ కూలి పని చేసుకుంటారుని నిజంగా తప్పుదా పట్టిస్తారు. చూడండి, ఎవరైతే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారో మీ వల్ల వాళ్ళు చనిపోతే, డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలై చనిపోతే దానికి కారణం మీరే అవుతారు. సో దయచేసి మంచి ప్రమోషన్లు చేసుకొని డబ్బులు సంపాదించుకోరు, కానీ ఇలాంటి చిల్లరదారులు చేసి ఒకరిని చంపి ఒకరు చచ్చిపోయేదానికి మీరు కారణం అవ్వద్దు. అదొక రెండోది అయితే, మూడోది వచ్చేసి ఈ అమ్మాయిలు లవ్ గివ్ అని చెప్పేసి సిన్సియర్ లవ్ చేయడం, ఆ బాధ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పేసి ఆ బాధ తట్టుకోలేక పురుగుల మందు తాగడం, ఈ ఊరేసుకోవడం, ఇది చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఈ అమ్మాయి విషయంలో చనిపోవడం చాలా రాంగ్, తప్పు. ఇది మాత్రం నిజంగా చాలా చిల్లర కారణాలు చనిపోతున్నారు ఈ అమ్మాయిలు సిన్సియర్ లవ్ చేయడం. మరి ఏందో అర్థం కాదు. ఇలా జీవితంలో మీకేం పెళ్ళిళ్ళు కావా ఎట్ట నాకు అర్థం కాదు. అరేంజ్ మ్యారేజ్ మించింది లేదు నన్ను అడిగితే. ఎందుకంటే ఈ లవ్ గివ్ అంటే లాస్ట్ చచ్చిపోవడం తప్ప ఏది ఉండదు. ఏదో వందలో ముప్పై పర్సెంట్ లవ్ మ్యారేజ్ బాగుంటారేమో కానీ మిగతా డెబ్బై పర్సెంట్ చాలా వరస్ట్, చచ్చిపోవడం తప్ప ఏమి ఉండదు పురుగుల మందు తాగి. దయచేసి ఈ మూడు కారణాలు గుర్తుపెట్టుకోరి. ఐపీఎల్ మ్యాచ్లు బెట్టింగ్ వేసుకోకూడదు, అదొకటి. ఈ బెట్టింగ్ గేమ్స్ ఆడకండి. ఈ అమ్మాయి సిన్సియర్ లవ్ లవ్ చేసి మోసపోయి లాస్ట్కు చచ్చిపోవడం తప్ప ఏమి ఉండదు. దయచేసి చిల్లర కారణాలు, ఇంట్లో వాళ్ళు తిట్టినారని, ఈ పరీక్షలు ఫెయిల్ అయినామని, బగ్గి తండ్రి కొనియలేదని, సెల్లు కొనియలేదని, ఖర్చులకు డబ్బులు ఇవ్వలేదని, ఇలాంటి రొటీన్ చిల్లర కారణాలు చచ్చిపోవద్దు. అట్లా దానిలో చచ్చిపోతే నువ్వు నిజంగా పిరికోడివి, గుజ్జోనివి అని మొగోడు అన్నాక ఆలోచించుకొని పరిష్కారం చేసుకోవాలి మీ సమస్యకి. అంతే తప్ప ఎవడేం పెట్టాడు, అందరూ వచ్చిపోయేటోళ్ళే. నీ కాడ డబ్బు ఉంటేనే వచ్చి పలకరించి పోయేటోళ్ళే అంతే. నువ్వు కష్టం అంటే ఎవరు రాడు. కాబట్టి నీ గురించి నువ్వే ఆలోచన చేసుకొని బతకనికి ట్రై చేయి. లైఫ్లో సక్సెస్గా కష్టపడి సంపాదించు. దేవుడు రెండు కాళ్ళు రెండు చేతులు ఇచ్చాడు, చూడ్డానికి కళ్ళు ఇచ్చాడు, అవే మన ఆయుధాలు. సో కష్టపడి పని చేసుకోండి, ఉండేదాంతో తృప్తి పడండి, లేని దానికోసం ఆశపడద్దు. ఈ చిల్లర కారణాలు చచ్చిపోవద్దు. Thank you.